ఓకే. సో ఇప్పుడు jagan గారు సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఎలక్షన్ లోకి వచ్చి ఒకటి అడుగుతున్నారు కదా, మరి ఏ మేర సంపూర్ణ మద్యపాన నిషేధం జరిగింది అనుకుంటున్నారు మీరు ఆంధ్రప్రదేశ్ లో?
జగనే ఒక మద్యం సప్లై చేస్తున్నాడు. జగనే మళ్ళా ప్రత్యేకంగా మన విజయవాడ ఏదో ఫ్యాక్టరీలు పెట్టుకున్నాడు. ఇక jagan ఇంకా మద్యం ఇంకా డిసైడ్ ఏమంటారు, మద్యం తీసేస్తా అని చెప్పి ఎవరు చెప్పారు?
ఓకే. ఇప్పుడు jagan గారి 5 years పరిపాలన మీకు ఎలా అనిపించిందనే?
జగనా? jagan పరిపాలన ఇక తెలిసింది అందరికి. ఇక jagan అంటే మొత్తం ఒక స్పీచ్ ఇచ్చాడు తప్ప ఇక వేరే చేసేదేం లేదు.
చేసేది ఏం లేదు.
ఆల్రెడీ 5 years జనాలు చూసారనమాట. ఇక జనాలే నిర్ణయించుకోవాలి నెక్స్ట్ సీఎం అయిందనేది. jagan ఒక స్కీమ్, ఆయన ఏంటంటే వాలంటీర్ వ్యవస్థని పెట్టాం పెట్టాం అని చెప్పి ఆ ఇంటింటికి బియ్యం ఇస్తాము అని వాలంటీర్ వ్యవస్థని పెట్టాడు, కరెక్టే, కాదంటలేరు. ఆ ముసలి వాళ్ళకి ఆప్యాయతగా నిలుస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి 5,000 ఇచ్చేసి వాళ్ళని వీళ్ళు ఈయన వాడుకోవాలంటే ఇప్పుడు బయటకు వెళ్తే 20,000 వస్తున్నాయి మినిమం.
ఓకే.
కామన్ సెన్స్ చూస్తే ఒక పర్సన్ కి 20,000 వస్తున్నాయి. 5,000 ఏం సరిపోతాయి ఈ రోజుల్లో? ఈ రోజుల వ్యవస్థ ఒక నూనె ప్యాకెట్ కొనాలంటే యావరేజ్ గా 200 250 రూపాయలు పెరిగింది. 5,000 అంటే బయటికి వెళ్ళి 5,000 సరుకులు రావట్లేదు ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు jagan గారు మళ్ళీ గెలిస్తే వాలంటీర్ వ్యవస్థపై మొదటి సంతకం పెడతా అంటున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మెగా డిఎస్సి పైన పెడతా అంటున్నారు. మరి మెగా డిఎస్సి కావాలా మీకు వాలంటీర్ వ్యవస్థ కావాలనుకుంటున్నారా?
మెగా డిఎస్సి అయితే డిఎస్సి ముఖ్యం కదా, చదువు ముఖ్యం కదా మెయిన్. ఇప్పుడు చదువు ఉంటేనే కదా ఎంప్లాయీస్ అనేది ముంగటికి వచ్చేది, IT sector కానీ ఇంకా వ్యవస్థలు ఇంకా ముంగటికి వెళ్ళేది, పౌరులు కూడా ముంగటికి వెళ్ళేది. ఇప్పుడు డిఎస్సి లేకపోతే విద్యార్థులు తయారు కారు కదా.
ఓకే.
అది
సో మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
నెక్స్ట్ ఏమంటే Chandrababu Naidu. Roads, Andhra AP roads చూసారు ఒకసారి. నేను గతంలో ఒక 3 years కాదు, ఒక 3 months back వెళ్ళొచ్చాను రాజమండ్రి. రాజమండ్రి వెళ్తే ఒక స్విఫ్ట్ కార్ వేసుకొని బయటకు వెళ్తుంటే ఆ గోతులు చూస్తుంటే అసలు బీభత్సం గోతులు. ఆ రోడ్లు వ్యవస్థ బాగాలేదు, ఆ రోడ్లు వేయలేదు, కనీసం ఆ రోడ్లు.